ఆనాడు కెసిఆర్ ప్రధానమంత్రి దగ్గర నుండి పైసలు ప్రాజెక్టులు తెచ్చుకోలేదని రేవంత్ రెడ్డి అన్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ mla Jagadeshreddy గుర్తు చేశారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ అది నిజమేనని, కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో పదిసార్లు కూడా ఢిల్లీకి పోలేదని, కానీ సీఎం రేవంత్ రెడ్డి ఇరవై నెలల్లో మూడు వందల రోజుల పైన ఢిల్లీలోనే ఉన్నారని ఎద్దేవా చేశారు. ఢిల్లీకి ఏం సాధించారో చెప్పాలని నిలదీశారు.
ఏం మాట్లాడింది ఆనాడు? ఏ కేసీఆర్ తెలియదు, తెలివి లేక ప్రధానమంత్రితో ఎట్లుండాలో తెలియక పైసలు తెచ్చుకోలే, ప్రాజెక్టులు తెచ్చుకోలే, నేను చూడు ఎట్లా తెస్తున్నావు రేపు. నిజమే, కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో పదిసార్లు కూడా పోటు ఢిల్లీకి. నువ్వు రెండు రెండేళ్లలో, రెండేళ్ళు కూడా కాదు, గట్టి ఇరవై నెలల్లో నెలకు రెండున్నర సార్లు పోయినప్పుడల్లా రెండు సార్లు మూడు సార్లు నాలుగు నాలుగు రోజులు ఉంటే దాదాపు నెలకు పది రోజులు ఢిల్లీలో ఉన్నావు. ఇంకెక్కువనే ఉన్నావు. దాదాపు మూడు వందల రోజులు ఢిల్లీలో కావచ్చు, లేదా బయట నీ విదేశీ పర్యటనలు, నీ అద్భుతమైన భాష పరిజ్ఞానాన్ని, ఆ పాఠవాన్ని ప్రదర్శించుకోవడం కొరకు. ఏంటిది సాధించింది? గప్పాలుంటే మామూలుగా లేవు. ఆయనే ఆయన మంత్రులై. నిన్న చదివిన ఎక్కన్నావు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక మూడు పరిశ్రమలు కూడా శంకుస్థాపన లేవు ఇప్పటివరకు. ఒక మూడు కొత్త ఉద్యోగాలు తెచ్చింది లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు. ఇచ్చిన హామీలు నెరవేర్చింది లేదు. కనీసం కేసీఆర్ చేసిచ్చిపోయిన వాటిని కొత్తగా అభివృద్ధి చేయకపోతే చేయకపోయినావు. ఇచ్చిన పద్ధతుల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఇంటింటికి మంచినీళ్ళు కావచ్చు, ప్రతి ఎకరాకి ఇచ్చిన సాగునీళ్ళు కావచ్చు, కనీసం గవి కూడా పాత పద్ధతిని కొనసాగిస్తూ కనీసం ఇవ్వలేకపోతున్నాం. ఇవాళ మళ్ళీ కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, రైతులు మళ్ళీ సబ్స్టేషన్ల ముందుకు ధర్నాలు పోవాల్సిన పరిస్థితి. విత్తనాలు నకిలీ విత్తనాలతోని అనేక మంది రైతాంగం నెత్తినోరు కొట్టుకుంటున్నారు. ఎరువులు మళ్ళీ పాత పరిస్థితి, మళ్ళీ చెప్పులు లైన్లో, రైతులు లైన్లో. మంత్రుల స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడా కొరత లేదు ఒక మంత్రి, కానీ అక్కడనే రెండు వందల మంది లైన్లో నిలబడి, పోలీసులు నిలబడి, మరి కొరత లేని కాడ లైన్ ఎందుకుంది, పోలీసు ఎందుకున్నారు? నిస్సిగ్గుగా కండ్ల ముందర కనబడుతున్న దాన్ని కూడా మాయ చేస్తాం మేము అన్న పద్ధతుల్లో.